అమ్మ ఒడి పెడతా ఉన్నారు, అది ఇప్పుడు కాదు నెక్స్ట్ ఇయర్ ఇస్తామంటున్నారు. చాలా ప్రోగ్రామ్స్ కార్డులు ఎలక్షన్ ప్రామిస్ కాదు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఏం చేపించబోతున్నారు మీరు? ప్రామిస్ వదిలేయండి, అక్కడ గంట 45 నిమిషాలు
ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పినవి అన్ని చేపిస్తామండి. ఈ చెప్పినవి అన్ని ఇప్పుడు ఒక 6 మంత్స్ సెటిలింగ్ టైం అండి.
అవి కుదరదు, గంట 45 నిమిషాలు మేనిఫెస్టో వదిలేస్తారు, అవన్నీ సూపర్ 6 ఇయడానికి కింద మీద పడుతున్నారు, అది కుదరదులే కానీ అవన్నీ.
అది కాదు, ఇప్పుడు 6 మంత్స్ సెటిలింగ్ టైము, పాలసీలు ఇవన్నీను. ఇప్పుడు కంప్లీట్ బడ్జెట్ కూడా లేదు కాబట్టి నెక్స్ట్ మా ఏప్రిల్ కల్లా, ఏప్రిల్కి బడ్జెట్ అలొకేట్ అవుతుంది, ప్రతి కార్పొరేషన్కి బడ్జెట్ అలొకేట్ అవుతుంది. ఇవన్నీ చేపిస్తాం. ఈ లోపల కూడా ఈ జీవోస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా మేము ఆల్రెడీ ఇచ్చాను, నేను రిప్రజెంటేషన్ ఇచ్చాను. పంచాయతీ పర్మిషను చర్చిలు కట్టుకోవడానికి, లేదా చర్చ్ అయినా, అది ఒక చర్చిలకే కాదు, చర్చ్ అయినా మసీద్ అయినా గుడి అయినా ఏవైనా కట్టుకోవడానికి ఆ జీవో దాని మీద కూడా వర్కౌట్ చేస్తున్నాను. రేపు సాటర్డే కూడా కలుస్తాను చంద్రబాబు గారిని. అది
Chandrababu Naidu గారిని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎన్నిసార్లు కలిశారు?
నేను ఒక 2 సార్లు కలిశాను. కానీ ప్రతి శనివారం ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు. సాధారణమైన మనుషులు కూడా వెళ్ళి కలవచ్చు ఆయన్ని. సాటర్డే ఏంటది మంగళగిరి సెంట్రల్ టీడీపీ ఆఫీస్లో ఆయన అందుబాటులో ఉంటున్నారు. ఆయనే కాదు, ప్రతి మంత్రి, ఎమ్మెల్యే అక్కడ ప్రతిరోజు అందుబాటులో ఉండేటట్టు చేశారు, ప్రజల సమస్యలు తెలుసుకుని. అలాగే లోకేష్ గారు కూడా ప్రజా దర్బార్ అని పెట్టి ఆయన కలుస్తున్నారు. కలవడమే కాదు, తీసుకోవడమే కాదు అర్జీలు, వెనకాల బ్యాక్గ్రౌండ్ టీమ్ ఒకటి పెట్టుకుని ఆ అర్జీ ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళాలో దానికి పంపిస్తున్నారు కూడా.
సార్ మీరు వాళ్ళని ప్రమోట్ చేస్తున్నట్టున్నారు. వాళ్ళని ప్రమోట్ చేయటం కాదు, మీకు ఏం జరిగింది మాత్రమే చెప్పండి. వాళ్ళు ఏం చేస్తున్నారు అది కాదు, మీకేం జరిగింది మాత్రమే నేను అడుగుతున్నా.
కాదండి, అదే కదా నేను ఇప్పుడు నేనేమి ఇచ్చాను, రిప్రజెంటేషన్ చెప్పాను.
ఓకే,
ఇప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చాను, జరుగుతాయి.
మీరు నేను అడిగింది ఏంటంటే, మీరు ఎన్నిసార్లు కలిసారు?
2 నెలలే కదా అయింది. ఎన్నిసార్లు కలిశానా? లోకేష్ గారిని 2 సార్లు కలిశాను, చంద్రబాబు గారిని 2 సార్లు కలిశాను. ఇక అస్తమానం మనమే కలవడం ఎందుకు, మిగతా వాళ్ళు కూడా కలవాలి కదా. కలవాలంటే ప్రతి వారం కలవచ్చు.
సరే, 2 సార్లు.